హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ramu handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు sarees అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి BosuBomma center, ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramu handlooms. మన shop address వచ్చేసి పాత మంగళగిరి BosuBomma సెంటర్లో ఉంటుందండి. మన షాప్లో అన్ని రకాల చేనేత వస్త్రాలు లభిస్తాయి. చూస్తున్నారు కదా, ఏ స్టాక్ తీసుకున్నా సరే ఇలా బల్క్లో ఉంటాయండి. మనదంతా హోల్సేల్ అన్నమాట. మన దగ్గర వచ్చేసి చేనేత వస్త్రాలు, కాటన్స్ కానీ, పట్టు కానీ, డ్రెస్ మెటీరియల్స్, sarees అన్నీ లభిస్తాయి. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలనుకునే వాళ్ళు ramu handlooms విజిట్ చేయొచ్చండి. అలాగే మీరు రిటైల్గా తీసుకోవాలి అనుకున్నా కూడా ప్రైజెస్ అన్నీ చాలా రీజనబుల్గా ఉంటాయి. మన దగ్గర అన్ని రకాల హ్యాండ్లూమ్స్ లభిస్తాయండి. ఒకసారి షాప్ని విజిట్ చేయొచ్చు. ఈ వీడియోలో వచ్చేసి నేను కొన్ని ఐటమ్స్ అనేవి చూపిస్తానండి. sarees, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ చూపిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసి మనకి 50 బార్డర్ శారీ అన్నమాట. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీ అన్నమాట. ఇదిగోండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు శారీ కలర్ అన్నమాట, ఇది గ్రీన్. మీకు బార్డర్ వచ్చేసి సిల్వర్ ఉంది. ప్రెసెంట్ అయితే నేను ఇప్పుడు ఈ శారీలో సిల్వర్ ఉంది, దీంట్లో గోల్డ్ కలర్ వచ్చినవి కూడా ఉంటాయండి. బార్డర్ అయితే ఇదే వస్తుంది. మీకు పైన కింద ఇదే బార్డర్ వస్తుంది అనమాట. స్మాల్ బార్డర్ ఉంటుంది. వీటిల్లో మీకు రన్నింగ్ బ్లౌజ్ వచ్చేవి ఉన్నాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేవి కూడా ఉన్నాయి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి దీంట్లో కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. గ్రీన్ శారీకి పింక్ ఇచ్చామన్నమాట. పళ్ళు పాటు కూడా ఇలాగా లైన్స్ వచ్చేస్తాయి చక్కగా. మంగళగిరి బేసిక్ శారీ వీవింగ్ అన్నమాట. ఇది చాలా బాగుంటాయండి హ్యాండ్లూమ్ sarees. ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ పడతాయి అన్నమాట. దీంట్లో రన్నింగ్ కావాలి అనుకునే వాళ్ళు రన్నింగ్ తీసుకోవచ్చు, గోల్డ్ కలర్ కావాలి అనుకునే వాళ్ళు గోల్డ్ కలర్ తీసుకోవచ్చు. మన దగ్గర అయితే స్టాక్ అయితే 100 ప్లస్ ఉంటాయి అన్నమాట ఎప్పుడు sarees. మీరు ఒక్కసారి తీసుకోవాలి అనుకున్నా సరే మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే చక్కగా అన్ని కలర్స్ ఉన్న వాటిలో కాంబినేషన్స్ అన్నీ చూసుకొని తీసుకోవచ్చండి.
మన shop address కూడా చాలా ఈజీ అన్నమాట. అంతా కూడా మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మీరు చక్కగా విజిట్ చేయొచ్చు. ఇవే కాదు, మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట. అన్నీ మనం హోల్సేల్కి వేస్తాము. మీరు డ్రెస్ మెటీరియల్స్ చూడాలి అనుకున్నా మంచి మంచి హ్యాండ్లూమ్స్ రకాలు అన్నీ ఉంటాయండి మన దగ్గర. నేను ఇలా శారీ అన్నీ చూపిస్తున్నాను కదండి, మీకు కొన్ని sarees మాత్రమే చూపిస్తానండి, ఎక్కువ నేను చూపించలేను. కానీ ఫొటోస్ అయితే అన్నీ తీసుకొని ఉంటామన్నమాట. మీకు ఏం కావాలి అన్నా సరే ఫొటోస్ పెట్టండి. ఐటమ్ నచ్చింది, మోడల్ నచ్చింది అంటే ఫొటోస్ మనకి మీకు సెండ్ చేస్తాము ఫొటోస్. మీకు నచ్చిన శారీ మీరు పిక్ చేసుకోవచ్చండి. వీటిలో కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి చూసారు కదా. గ్రీన్ కలర్కి మనం ఇక్కడ పింక్ ఇచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మనం లైట్ లెవెండర్ షేడ్ ఇచ్చేసాము. అంటే sarees అన్నీ కూడా చాలా బాగుంటాయి. అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్, మంచి లైట్ వెయిట్ వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మీకు ఎన్ని కలర్ కాంబినేషన్స్ మనం ఇలా చేంజ్ చేసుకుంటా వేస్తాము. మీకు రన్నింగ్ కలర్స్ ఉన్నాయి, సిల్వర్ కావాలన్నా సిల్వర్ ఉన్నాయి. ఫొటోస్ అయితే అన్నీ తీసే ఉంటాయండి. మీకు ఏ కలర్ నచ్చినా సరే ఒకసారి మనల్ని కాంటాక్ట్ అయినట్టయితే మీరు చక్కగా మీకు ఉన్న కలర్స్ అన్నీ మీకు పెడతాము ఆ స్టాక్ అవైలబిలిటీని బట్టి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇందులో గోల్డ్ వచ్చేసింది చూస్తున్నారు కదా. ఇప్పుడు దాకా నేను సిల్వర్ కలర్ చూపించాను, ఇందులో గోల్డ్ కలర్ అయితే వచ్చింది. ఇదిగోండి అన్ని కలర్స్ ఉంటాయండి. మేము కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. హోల్సేల్గా తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. మనకి బొటీక్ వాళ్ళు కూడా ఎక్కువ వస్తూ ఉంటారండి మన షాప్కి. మీరు బొటీక్ వాళ్ళు అయినా సరే ప్రైజెస్ కోసం మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. రీసేలర్స్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు అండి మనల్ని. ఆ రీసేలర్స్కి కూడా మంచి ప్రైస్కి ఇస్తామన్నమాట. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనం ఓన్గా వీవ్ చేయించుకున్నాయి కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. మన సొంత మగ్గాల మీద మనం నేర్చుకోగలిగామండి ఇవన్నీ కూడా. అలాగే ఎవరైనా ఆర్డర్ ఇచ్చి ఒక 100 sarees 50 sarees అన్నా కూడా ఇవన్నీ హ్యాండ్ ఆన్ స్టాకే కాబట్టి మనం ఎప్పటికప్పుడు స్టాక్ అనేది సేమ్ డే డిస్పాచ్ చేయగలం అన్నమాట. చూడండి మన దగ్గర ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మగ్గం మీద నుంచి ఎప్పుడు కలర్స్ అప్పుడు వస్తూనే ఉంటాయండి. స్టాక్ అయితే మన దగ్గర చాలా ఉందన్నమాట. ఎవరికి కావాలి అనుకున్నా సరే మనల్ని కాంటాక్ట్ అయితే చేయొచ్చు. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. మంచి హ్యాండ్లూమ్స్ కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. మీకు చాలా రోజులు వస్తాయి కూడా. గట్టి నేతలు చక్కగా నేసి చేత్తో చేసినవి కాబట్టి ఎక్కువ రోజులు కూడా వస్తాయండి. మంచి డైయింగ్ కలర్స్ కానీ మంచి జరీ యూస్ చేయడం కానీ చాలా మంచి యూస్ చేస్తాం అన్నమాట మనము. చూస్తున్నారు కదా మీరు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇంకా కూడా మన దగ్గర స్టాక్ అనేది ఉంటుంది. బల్క్గా తీసుకోవాలి అనుకున్నా కూడా మీరు షాప్కి ఇలా విజిట్ చేసి ఇలా తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకా హెవీ ఆర్డర్స్ ఎవరైనా ఇచ్చినా కూడా మాకు కొంచెం టైం ఇచ్చినట్టయితే మేము అదే శారీ మీద వర్క్ చేసి మేము వాళ్ళకి ఆ sarees ఎన్ని కావాలి ఆర్డర్ని బట్టి కలర్స్ని బట్టి మేము వాళ్ళకి డిస్పాచ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా కూడా ఐటమ్స్ ఉన్నాయి చూద్దాము. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది పోచంపల్లిలో వస్తుందండి.
మోడల్ వచ్చేసి బాడీ మొత్తం ఇలా పోచంపల్లి డిజైన్ వస్తుంది అనమాట. మీకు కింద వచ్చేసి మంచి కంచి బార్డర్, బిగ్ బార్డర్ ఉంటుంది. పైన వచ్చేసి ఇలా కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చక్కగా బాడీ అంతా కూడా మంచి కలర్ఫుల్గా ఇలా పోచంపల్లి వీవింగ్ అయితే ఉంటుంది. అంతా కూడా మంచి వీవింగ్ అండి, చాలా బాగుంటుంది శారీ. మీరు వేసుకున్నా కూడా అఫీషియల్గా ఉంటుంది అనమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్లో వచ్చిన కాంట్రాస్ట్ కలర్ అనేది బ్లౌజ్గా వస్తుంది అనమాట. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళులో కూడా చక్కగా నీట్గా ఆ డిజైన్ అనేది చక్కగా కనబడేలాగా నిండుగా ఇచ్చేసారనమాట. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. మీకు ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ పడుతుందండి. కలర్స్ చూద్దాం ఇందులో. ఇవి కూడా చాలా లైట్ వెయిటే ఉంటాయి అన్నమాట. శారీ కట్టుకున్నా సరే చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట sarees అన్నీ కూడా. ఇదిగోండి ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. అన్నీ కూడా మన దగ్గర పిక్స్ ఉంటాయి అన్నమాట. చక్కగా ఓపెన్ పిక్స్ అనేవి ఉంటాయి. మీకు ఏ కలర్ నచ్చినా సరే మనల్ని కాంటాక్ట్ అయినట్టయితే ఫొటోస్ అన్నీ మీకు పెడతామండి. మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కాంబినేషన్స్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. మీకు బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో మీకు బ్లౌజ్ అను పళ్ళు అలా వస్తుంది, అదే కలర్లో వస్తుంది. చూడండి ఇవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. బార్డర్స్ కూడా చాలా బ్రైట్గా వచ్చాయి. మీకు ఏది నచ్చినా సరే మనల్ని ఆన్లైన్లో వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. మీరు చక్కగా వాట్సాప్ నెంబర్ ఉంటుంది స్క్రీన్ మీద, స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏది నచ్చినా సరే అది మీరు మాకు పెట్టారంటే అది అవైలబుల్గా ఉందో లేదో మేము చెక్ చేసి మీకు చెప్తామండి. అప్పుడు మాకు ఆన్లైన్లో పేమెంట్ చేసిన తర్వాత మేము డిస్పాచ్ అనేది చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. అందరూ అడుగుతున్నారు మనకి సిఓడి ఆప్షన్ ఉందా అని. సిఓడి ఆప్షన్ అయితే లేదు. పేమెంట్ అనేది మీరు ఆన్లైన్లో మనకి ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత మాత్రమే శారీ అనేది డిస్పాచ్ చేస్తాము. చక్కగా మీరున్న ఏరియాని బట్టి 2 డేస్లో మీకు శారీ అనేది డెలివరీ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ అయితే ఇది ఉంది. మీకు మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు, లేదు అంటే షాప్కి డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చండి. మన ఇన్స్టాగ్రామ్ కూడా కింద లింక్ అనేది ఇస్తున్నాము. ఇన్స్టా ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు ఇన్స్టా ఫాలో అవ్వచ్చు. ఆ గ్రూప్లో జాయిన్ చేయమని మెసేజ్ చేసినా సరే గ్రూప్లో అయితే జాయిన్ చేస్తాము. ప్రతిరోజు అప్డేట్స్ అయితే వస్తాయి. కలెక్షన్ కూడా కొత్త కొత్తవన్నీ మేము అప్డేట్ చేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన mangalagiri pattu handloom dress material set అండి. చాలా బాగుంటాయి అన్నమాట. మంచి కంఫర్టబుల్ అండి. మీకు ఎక్కడా కూడా గుచ్చుకోవడం లాంటివి కూడా ఉండవు. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. చూసారు కదా, దుపట్టా స్టైల్ అయితే ఇలా ఉంటుంది. 3 పీస్ సెట్స్ ఉన్నాయి, 2 పీస్ సెట్ కూడా ఉందండి. కొంతమంది ప్యాంట్ కావాలి అంటున్నారు, కొంతమంది ప్యాంట్ వద్దు అంటున్నారు. దుపట్టా అయితే మోడల్ ఇలా వస్తుంది చూడండి.
టాప్ వచ్చేసి దుపట్టా కూడా 2.5 మీటర్ అనేది వస్తుంది మీకు. టాప్ కూడా 2.5 మీటరే వస్తుంది. బాటమ్ వచ్చేసి 2 మీటర్, ఇది కాటన్ వస్తుందండి. అన్ని కూడా హ్యాండ్లూమ్సే అన్నమాట. మనం ఎక్కడ మిషన్ మేడ్ అనేది వాడలేదు. మీకు ఇది అంతా కూడా హ్యాండ్లూమే అండి. మనం ఏంటంటే ఇది ఒక మగ్గం మీద నేస్తాం, ఇది ఒక మగ్గం మీద నేస్తాం, ఇది ఒక మగ్గం మీద నేస్తాము. అన్ని కలిపి మీకు సెట్గా 3 పీసెస్గా మేము తీసుకొచ్చామండి. అన్ని కూడా మంచి హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ అన్నమాట. మీకు ఇది ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ పడుతుంది. మీకు జనరల్గా మేము ఇలా 2 పీస్ సెట్ అనేది మీకు ఇంతకు ముందు మేమైతే చూపించాము, ఇది కొంచెం ఎక్కువ ప్రైస్ అవుతుంది అని. ఇవైతే మేము 1600 రూపీస్కి ఇచ్చామండి, ప్యాంట్ లేకోకుండా సెట్ అన్నమాట. దీనికి మీకు కావాలి అనుకుంటే బ్లాక్ ప్యాంట్ తీసుకోవచ్చు. మీరు ప్యాంట్ తీసుకుంటే కనుక ప్యాంట్ 2 మీటర్స్ వచ్చేసి మీకు 300 రూపీస్ పడుతుంది, మీటర్ 150 అనమాట. మీకు కావాలి అనుకుంటే సెట్ అలా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా 2 పీస్ సెట్ అయితే తీసుకోవచ్చు. మీకు 1600 రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు 1900 రూపీస్ పడుతుంది. 3 పీస్ సెట్, పైగా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. దేని ప్రైస్ దానికే ఉంటుంది. హ్యాండ్లూమ్స్ ప్రైస్ ఎప్పుడు కూడా హ్యాండ్లూమ్స్కే ఉంటుందండి. సెకండ్ క్వాలిటీ అనేది మనం యూజ్ చేయలేదు. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఈ మోడల్స్ మాత్రమే కాదండి, ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి అన్నమాట. చక్కగా ఇవన్నీ కూడా మనం ఫొటోస్ అనేది తీసి ఉంచుకుంటాం. మీకు ఓపెన్ చేస్తే మీకు అర్థమైపోతుంది ఎలా ఉంది అని, ప్యాటర్న్ ఎలా ఉందని అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, టాప్, బాటము, దుపట్టా అన్ని హ్యాండ్లూమ్సే. చక్కగా మంచి mangalagiri pattu చేత్తో నేసినాయి అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ వాడకుండా అట్లా 10 ఏళ్ళు పక్కన పెట్టినా కూడా వీటిల్లో అనేది మన్నిక అలాగే ఉంటుందండి. ఎందుకంటే నేను కూడా యూస్ చేసినవి 10-15 ఇయర్స్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. మీకు ఈ దుపట్టా అనేది మనం వాడిన దాన్ని బట్టి ఉంటాయండి. హ్యాండ్లూమ్స్ అనేవి చాలా డ్యూరబిలిటీ ఎక్కువ అన్నమాట. అందుకనే మంగళగిరి హ్యాండ్లూమ్కి ఇంకా కూడా అంత క్రేజ్ ఉంది. ఇవన్నీ కూడా బేసిక్ మోడల్స్ అండి, చాలా బాగుంటాయి మంగళగిరిలో. ఇవే కాదు, మన దగ్గర పెన్ కలంకారీ దుపట్టాస్కి మంగళగిరి చక్కగా హ్యాండ్లూమ్ టాప్స్, షిబోరి దుపట్టాస్, లేదు అంటే వైట్ మీద ప్రింట్స్ వేసినవి, డిజిటల్ ప్రింట్స్ వేసినవి అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తాయండి. అన్నీ కూడా మన ఓన్ లూమ్స్ కాబట్టి, మనం సొంత మగ్గాల మీద నేర్పించుకుంటాం కాబట్టి చాలా రీజనబుల్గా ఇవ్వడానికి అయితే మనం మార్కెట్ ప్రైస్ మీద చూస్తూ ఉంటాం అన్నమాట. మీకు 2 పీస్ సెట్ కావాలంటే ఇట్లా 2 పీస్ సెట్ కూడా తీసుకోవచ్చు. మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే చక్కగా ఇంకా కూడా మంచి మంచి క్వాలిటీస్ అన్నీ చూసి మీకు నచ్చినవి తీసుకోవచ్చండి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఈ మోడల్ మాత్రమే కాదండి, మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట. అయితే ప్రతి వీడియోలో మేము కొన్ని కొన్ని కొత్త కొత్తవి చూపిస్తూనే ఉంటామండి. ఎవరికి ఏది కావాలి అన్నా సరే మనల్ని ఈజీగా కాంటాక్ట్ అవ్వచ్చు, షాప్కి కూడా ఈజీగా రీచ్ అవ్వచ్చు. అన్నీ కూడా మనం రీజనబుల్ ప్రైజెసే ఉంటాయి. ఒక్కసారి మీరు దగ్గరలో ఉన్నట్టయితే మీరు ramu handlooms అయితే విజిట్ చేస్తే మీరు చక్కగా నచ్చినవన్నీ తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి, 100% గ్యారంటీ దానికి మాత్రం. చూడండి, మీకు క్వాలిటీని బట్టే ప్రైస్ ఉంటుంది, ఎక్కడైనా సరే ప్రైస్కి తగినట్టుగానే ఉంటుందండి.
చాలా మంచి క్వాలిటీ ఇచ్చి మంచిగా ఇస్తున్నాం కాబట్టే జనాలు అందరూ లైక్ చేస్తున్నారు, రిపీటెడ్ కస్టమర్స్ కూడా వస్తున్నారు. చూడండి, ఇదిగోండి ఈ కలర్ ఇలా ఉంది, ఎంత బాగుందంటే. మీరు దుపట్టా వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ వచ్చింది, ప్యాంట్ అదే కలర్ ఇచ్చేసాం, బాటమ్ సెట్ చేసాము. టాప్ వచ్చేది చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఒకసారి వేయించినవి రిపీటెడ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా మనం మగ్గం మీద పెట్టిస్తూ ఉంటాం అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కలంకారీ అండి. బార్డర్ వచ్చేసి మంగళగిరి బార్డర్ వస్తుంది అనమాట. చక్కగా నిజాం బార్డర్ టైప్ లో వస్తాయి sarees. మనకి ఇదంతా కూడా సిల్క్ అండి, కాటన్ కాదు. చాలా బాగుంటాయి, మంచి లైట్ వెయిట్ sarees, మీరు వేసుకున్నా కూడా అఫీషియల్ గా ఉంటాయి. చూడండి పన్నా కూడా పెద్ద పన్నానే వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. మంచి ట్రెండింగ్ sarees అండి. ఇప్పుడు ఎక్కువ మంది ఈ sarees చాలా మంది అడుగుతున్నారు. మన మంగళగిరి బార్డర్ sarees లో సిల్క్ sarees, కలంకారీ డిజైన్స్ వచ్చిన sarees అన్నమాట. ఇవన్నీ కూడా చాలా నీట్ గా వేసిన డిజైన్స్ అన్నమాట. చాలా బాగుంటాయండి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది అనమాట. మీకు బార్డర్ వచ్చేసి పైన కింద ఈక్వల్ గా ఇదే బార్డర్ ఉంటుంది. మంచి గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, కొంచెం డిఫరెంట్ గా అవే స్టైల్స్ లో ఉంటాయి. మీకు పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. మీకు ఇది ప్రైస్ అయితే 2000 రూపీస్ పడుతుందండి ప్రైస్. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇవన్నీ మనం వేయించుకుని స్పెషల్గా చేయించుకున్నాం కాబట్టి ఈ ప్రైస్కి మనం మంచి క్వాలిటీ కూడా ఇవ్వగలుగుతున్నాము. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి కలర్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట. ఇలాంటి డిజైన్స్ ఈ మధ్య మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి, అందరూ అడుగుతున్నారు కూడా. మేమైతే పిక్స్ తీసి పెడతాము, మీరు ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే మేము మీకు సెండ్ చేస్తామండి. చూడండి ఎంత బాగున్నాయో, మంచి ట్రెండింగ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే ఉంటాయి. ఇవి కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు పాటు వచ్చేసి డిఫరెంట్గా వస్తుంది అనమాట. పళ్ళు పాటు చక్కగా మంచి నిజాం బార్డర్, అవుట్ లైన్ అనేది మంగళగిరి వస్తుంది. చాలా బాగుంటాయండి ఈ sarees, మీరు వేసుకున్నా మంచి కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఈ sarees అన్నీ అవే అండి. నేను ఊరికనే పైన రఫ్గా అలా చూపించేస్తున్నాను. పిక్స్ అయితే తీసి ఉంటాయి, మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే చక్కగా ఆన్లైన్లో మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. sarees ఇలా ఉంటాయి అన్నమాట. మీకు ఇవి కలర్ పోవడం లాంటివి కూడా ఏమీ ఉండవండి, చాలా క్లాస్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, వేసుకున్నా చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ కాబట్టి మేము స్పెషల్గా ఇవన్నీ కూడా వేయించుకున్నాము ప్రింట్స్ అన్నీ. ప్రీవియస్గా మేము పెన్ కలంకారీ కూడా చూపించామండి, అవి అయితే ఇంకా అసలు చేత్తో చేసినవి అనమాట. ఇదేంటంటే చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తాయండి ఇవైతే. అవి చేత్తో చేసేవి కాబట్టి ఇంకా చాలా కష్టం అనేది ఉంటుంది దాంట్లో. మా దగ్గర పెన్ కలంకారీతో చేసిన sarees కూడా ఉన్నాయి, మనం చూపించాలి అనుకుంటే మీరు షాప్కి వస్తే మేము అన్ని వివరంగా చూపిస్తాము. ప్రజెంట్ అయితే మన దగ్గర పెన్ కలంకారీ దుపట్టాస్ కూడా ఉన్నాయి. ఇవి ఇంకా ఇలాంటి స్టాక్ అయితే ఉన్నాయండి. దీంట్లో ఇంకా కాటన్స్ ఉన్నాయి, అన్ని చూపిస్తాను ఇప్పుడు మీకు.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి డిజిటల్ అండి. శారీ వచ్చేసి మనకి mangalagiri pattu మీద డిజిటల్ ప్రింట్స్ అనేది వేసామన్నమాట. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. రకరకాల బార్డర్స్ అయితే ఉన్నాయండి. మీకు పైన ఇది స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి మంచి కంచి బార్డర్ వచ్చింది. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. దీనిలో గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ అన్నీ ఉంటాయి అన్నమాట బార్డర్స్. ఈ ప్రింట్ అయితే చక్కగా మీకు ఇలా వచ్చేసింది అనమాట. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. మీకు శారీ మొత్తం ఇలా చక్కగా ఉంటుంది. మీకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా వస్తాయండి. కొన్నిటికైతే ఫ్లవర్స్ వస్తాయి, కొన్ని ప్లెయిన్ ఉంటాయి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా లైన్స్ వచ్చాయి సింపుల్గా. శారీ అయితే ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. మనం మంచి హ్యాండ్లూమ్స్ మీద చక్కగా ప్రింట్స్ చేయించుకున్నామండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు చూసినా సరే, మీకు వేసుకున్నా సరే చాలా మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, బాగుంటాయండి. మీకు ఓపెన్ పిక్స్ కూడా అన్నీ ఉన్నాయి అన్నమాట మన దగ్గర. ఎవరికైనా కావాలి అనుకుంటే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మనకి సెండ్ చేసినట్టయితే సేమ్ శారీ అనేది మనం మీకు కొరియర్ చేసేస్తాం అన్నమాట. క్వాలిటీ అయితే బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు 4000 రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. మీకు నచ్చినవి మీరు పిక్ చేసుకోవచ్చు. చూడండి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓపెన్ పిక్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. మీరు కావాలి అనగానే సరే మేము ఓపెన్ పిక్ అనేది సెండ్ చేస్తాము. చూడండి ఎంత బాగున్నాయో. మంచి బ్లూ షేడ్ వచ్చిందనమాట దీనికి. దీనికైతే మీకు పళ్ళు పాటు ఇలా ఉంటుంది. కొంచెం ఊరికే అలా ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఓపెన్ పిక్స్ అయితే ఉంటాయి. మీకు కాంబినేషన్ ఓకే అయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టినా సరే అదైనా ఫోటో పెడతాము, లేదంటే అన్నీ పెట్టమన్నా కూడా అన్నీ కూడా ఫొటోస్ తీసి ఉంటాయి కాబట్టి మేము ఫొటోస్ అయితే సెండ్ చేస్తాము. ఇదిగోండి బార్డర్స్ అన్నీ బాగుంటాయండి. మంచి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో పిచ్ వైస్ వచ్చేసాయి. పిచ్ why prints చాలా బాగుంటాయి. మంచి లోటస్లు వస్తాయి మీకు. ఆవులు కావాలన్నా ఆవులు ఉన్నాయి. కొంతమంది మాకు అచ్చగా దూడలే కావాలి అంటారు, ప్రింట్స్ అలా కూడా ఉన్నాయి. ఫ్లోరల్ ప్రింట్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. ఎవరికి ఏది కావాలి అంటే అలా తీసుకోవచ్చు. ఇదిగోండి ప్రింట్స్ అన్ని చూపిస్తున్నాము. పిక్స్ అయితే ఓపెన్ పిక్స్ ఉంటాయి. ప్రజెంట్ అయితే నేను అన్ని కూడా బిగ్ బార్డర్వే చూపిస్తున్నానండి. మీకు స్మాల్ బార్డర్వి కూడా ఉన్నాయి మన దగ్గర. అవి కూడా మీకు చూసారంటే ఒక 60-70 sarees ఎప్పుడు ఆన్ స్టాక్, హ్యాండ్ ఆన్ స్టాక్లో ఉంటాయి. మీకు స్మాల్ బార్డర్స్ కావాలి అన్నా కూడా మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ప్రస్తుతం అయితే బిగ్ బార్డర్స్ చూపిస్తున్నాను. మీకు ఏ కాంబినేషన్ నచ్చినా, ఏ శారీ నచ్చినా మనకి ఓపెన్ పిక్ పెట్టండి అన్నా పెడతాము. లేదు అంటే మేము అన్నీ కూడా తీసి ఉన్నాయి కదండి, అవి పిక్స్ అనేది మీకు పెడతాం. చూడండి ప్రింట్స్ అనేవి చాలా నీట్గా బాగున్నాయి అన్నమాట.
బ్లౌజ్ కూడా సపరేట్గా ఉంటుంది. బ్లౌజ్కి కొన్ని అయితే ప్లెయిన్ వస్తాయి, కొన్ని మాత్రం ఫ్లవర్స్ వచ్చినాయి కానీ అలా చాలా నీట్గా ఉంటాయండి డిజైన్స్. బాగా రన్ అయ్యే పీస్ అయితే మేము మల్టిపుల్స్ కూడా వేయించుకుంటాము, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు అడుగుతారు కాబట్టి మల్టిపుల్ పీసెస్ కూడా కొన్ని ఉంటాయి. చూడండి అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీరు దగ్గరలో ఉంటే మీరు రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసి మీకు నచ్చినవి తీసుకోవచ్చండి. మన shop address కూడా BosuBomma సెంటర్లోనే ఉంటుంది. చక్కగా మెయిన్ రోడ్ అండి. మీరు రావాలి అన్నా కూడా చాలా ఈజీగా రావచ్చు అన్నమాట మన షాప్కి. అన్నీ హోల్సేల్ లభిస్తాయండి మీకు చక్కగా. అది ఇది అని ఏం లేదండి, మంగళగిరి ఐటమ్స్ అన్నీ కూడా లభిస్తాయి మన దగ్గర. ఇదిగోండి ఇందులో వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. చాలా మంచి డిజైన్ అండి. ఈ శారీ అయితే మేము ఎన్ని పీసెస్ సేల్ చేసామంటే అన్ని పీసెస్ సేల్ చేసాము. చాలా మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ. మంచి మంచి పెద్ద పెద్ద పేజెస్లో వాళ్ళందరూ వేసుకొని శారీ అంత ఎక్కువగా సేల్ అయిందనమాట. అన్నీ కూడా మంచి డిజైన్స్ ఉన్నాయండి. పిచ్వాయి ప్రింట్స్ వచ్చేసాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి మీకు పింక్ కాంబినేషన్లో ఎంత బాగుందో ఈ శారీ కూడా చూడండి. మీకు బర్డ్స్ కావాలి అన్న డిజైన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి వచ్చాయండి. పెద్ద బార్డర్స్ కావాలి అనుకునే వాళ్ళకి పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్ కావాలి అనుకునే వాళ్ళకి చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని మనకి స్క్రీన్ మీద నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్టయితే మేము శారీ అనేది అవైలబిలిటీ చెక్ చేస్తాము. చక్కగా మీకు శారీ అనేది సెండ్ చేసేస్తామండి. సేమ్ డే డిస్పాచ్ చేసేస్తాం కాబట్టి మీకు 2 డేస్లో శారీ అనేది చేతిలో ఉంటుంది. మనకి స్మాల్ బార్డర్ అయితే ఇలా వస్తుందండి. ఇవి కూడా ఒక 70-80 sarees ఉంటాయి అన్నమాట మన దగ్గర. మీకు ఇవి కావాలి అన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. 3600 రూపీస్ పడుతుంది ఈ శారీ అయితే. అన్నీ కూడా ఫొటోస్ తీసే ఉన్నాయి. ramu handlooms అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇలా కలంకారీ కాటన్స్ అండి. చక్కగా మంచి సమ్మర్లో కాటన్ అన్నమాట. మీకు కాటన్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో ప్రింట్స్ అనేవి. చాలా లైట్ వెయిట్ మెత్తగా ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి సమ్మర్లో వేసుకున్న కంఫర్టబుల్గా ఉంటాయి. ఇదిగోండి మీకు పళ్ళు పాటు ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా చాలా చక్కగా నీట్గా డిఫరెంట్గా ఇస్తారనమాట. చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి డిఫరెంట్గా కనబడతాయి అన్నమాట. శారీ ఓవరాల్గా వచ్చేసి ఇలా ఉంటుంది. అంటే ఒక్కొక్క శారీలో ఒక్కొక్క డిజైన్ అనేది ఉంటుందండి. క్లాత్ అయితే మాత్రం చాలా సూపర్ సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి మీకు ఇలా వస్తుంది. చాలా బాగుంటాయండి వేసుకోవడానికి. ఇవి వచ్చేసి నార్మల్ అన్నమాట. మీకు వీటిల్లోనే కలంకారీలోనే బ్లాక్ ప్రింట్స్ అని ఉంటాయి. ఇవి వచ్చేసి బ్లాక్స్తో వేస్తారనమాట. ఈ వీటికి వీటికి డిఫరెన్స్ అయితే ఉంది చూడండి. చాలా బాగుంటాయి అన్నమాట బ్లాక్ ప్రింట్స్ ఇవి.
దీంట్లో మనకి స్టాక్ వచ్చేసి ఇవన్నీ కూడా కలంకారీ కాటన్ స్టాక్ అన్నమాట. మనం ఫొటోస్ తీసి అయితే ఉంటాయి మన దగ్గర. మీకు కావాలి అనుకుంటే మనల్ని కాంటాక్ట్ చేసినట్టయితే కలంకారీ ఫొటోస్ అయితే మీకు కాటన్స్ కావాలన్నా కాటన్స్, సిల్క్స్ కావాలన్నా సిల్క్స్ అన్నీ కూడా మన దగ్గర స్టాక్ అయితే ఉన్నాయి. ఫొటోస్ పెడతాము, మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా స్ప్రెడ్ చేసామండి. మీకు కలర్స్ కొంచెం ఊరికే అర్థమయ్యేలాగా ఫొటోస్ అయితే తీసే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. మీకు నచ్చినవి అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో రెండు రకాలు అయితే ఉన్నాయి. నార్మల్వి ఉన్నాయి, బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయండి. బ్లాక్ ప్రింట్స్ అయితే మీకు ఎక్కువ పడుతుంది. మామూలుది అయితే మీకు ఒక 100 రూపీస్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. నార్మల్ అయితే 800 రూపీస్కి వస్తాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. మంచి కాటన్స్ సమ్మర్స్లో చాలా బాగుంటాయి. మీకు షాప్కి విజిట్ చేసి తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. మన దగ్గర 100 sarees ప్లస్ అయితే స్టాక్ ఉన్నాయి. మీకు నచ్చినవి చూసుకోవచ్చు అండి. దీంట్లోనే కాటన్ కూడా కాకుండా సిల్క్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సిల్క్లో కూడా 2-3 ఐటమ్స్ అనేవి ఉన్నాయి అన్నమాట. నచ్చినవి తీసుకోవచ్చు షాప్కి వచ్చినట్టయితే.